జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ట మాసం చివరి మంగళవారం నుంచే రవియోగం ఏర్పడుతుంది. దీనివల్ల దశ తిరగబోతోందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఆ దశ తిరగబోయే రాశి మేషరాశి. మేషరాశి వారు ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుంది. ఏ పని తలపెట్టినా విజయం లభిస్తుంది. డబ్బులు బాగా సంపాదిస్తారు. అందుకు అదృష్టం కూడా వీరికి తోడవుతుంది. ఈ రాశికి కుజుడు అధిపతి కావడం వల్ల అన్ని రంగాల్లోనూ తిరుగులేని విధంగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు వస్తాయి.